చిత్తూరు జిల్లా రొంపిచర్ల మండలం రొంపిచర్ల క్రాస్ పరిసర ప్రాంతాల్లో ఉన్న జాతీయ రహదారిపై ఆదివారం సాయంత్రం గుర్తు తెలియని వాహనం ఢీకొని వెంకటరమణ అనే వ్యక్తికి తీవ్ర గాయాలయ్యాయి. ఎండపల్లి వారిపల్లికి చెందిన వెంకటరమణ రోడ్డు దాటుతుండగా వాహనం ఢీకొంది. ఈ దుర్ఘటనలో ఆయనకు రెండు కాళ్లు విరిగాయని కుటుంబీకులు తెలిపారు. ఆయనను వన్ జీరో ఎయిట్ వాహనంలో పీలేరు ఆసుపత్రికి చికిత్స కోసం తరలించారు. ఈ ఘటనపై స్థానిక పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు.
ఇ- ఇవాళ సాయంత్రం వచ్చేసి ఏడున్నర టైంలో వచ్చి మా మామ రోడ్డు దాటుకుంటున్నాడు, వెంకటరమణ అనేసి. ఆయన దాటుకుంటా ఉంటే ఒక అన్నోన్ వెహికల్, అది కారా బైక్ అనేది క్లియర్ క్లారిటీగా తెలీదు, అటు రోడ్డు దాటుకునే టైంలో వచ్చి గుద్దడం జరిగింది. ఆ తర్వాత అతనికి రెండు కాళ్ళు నడుముతో పాటు డ్యామేజ్ అవ్వడం జరిగింది. దీన్ని అంబులెన్స్ వాళ్ళు త్వరగా రెస్పాండ్ అయ్యి పిల్లలు తీసుకెళ్తున్నారు.